పూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ Thousand seeds of joy అనే పుస్తకం పైన మనం ఈరోజు 32వ ఎపిసోడ్ చర్చించుకున్నాం మాస్టర్స్. దానికన్నా ముందుగా ఆ పరమగురు మండలి సభ్యులందరినీ, అలాగే లక్ష్మీమాతని, సరస్వతి మాతని ఇన్వైట్ చేసుకుందాం మాస్టర్స్. ఆనంద్ కరుణేష్ అనే రచయిత లక్ష్మీమాతతో అనుసంధానమయ్యి ఆయన రచించిన Thousand seeds of joy అనే పుస్తకం మీద సరోజమ్మ వ్యాఖ్యానం చేయడం జరిగింది మాస్టర్స్. దాని మీద మనం ఎంతో అద్భుతంగా సత్సంగాలు నడుపుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గత వారము కొన్ని ముఖ్యమైన పాయింట్లు చెప్పుకోవడం జరిగింది మాస్టర్స్. దాని కంటిన్యూషన్ ఇప్పుడు మనం చూద్దాం మాస్టర్స్. Thank you. అయితే ముందు ముందు రాబోతున్న రోజుల్లో మనకు వేరే దేవతలు కూడా, అంటే సరస్వతి మాత, లక్ష్మీమాత మనకి ఇప్పుడు కాంటాక్ట్ లోకి వచ్చి వాళ్ళు చెప్పిన పాయింట్స్ మనము ఇప్పటి వరకు చెప్పుకున్నాము. దీని తర్వాత కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో, అంటే ఈ పుస్తకం తర్వాత కూడా వాళ్ళు ఛానలింగ్ ద్వారా వేరే వేరే దేవతలు కూడా వచ్చి మనకు సందేశాలు ఇవ్వడం జరుగుతుంది మాస్టర్స్. ఇప్పుడు ఈ Thousand seeds of joy అనే పుస్తకం కింది 3 చక్రాల మీద మనకి అమ్మ చెప్పడం జరుగుతుంది. అలాగే ఆనంద్ కరుణేష్ గారు ఏ స్థితిలో ఉన్నారు అనే దాని గురించి అమ్మ చెప్పడం జరిగింది. గత వారం దాని గురించి మనం కొంతవరకు చెప్పుకున్నాము. దాని కంటిన్యూషన్ లో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఆ పైనున్న 3 చక్రాలకి మరియు కింద ఉన్న 3 చక్రాలకి మధ్యలో ఉన్న హార్ట్ చక్ర దగ్గరికి ఆ 3 చక్రాలు పైనవి కిందవి కలిపి హార్ట్ చక్ర దగ్గరికి ఒక అలైన్మెంట్ లోకి తీసుకురావాలి అనేది రాబోయే రోజుల్లో ఆ కొత్త మాస్టర్స్ ఎవరైతే మనం ఇందాక చెప్పుకున్నామో వేరే వేరే దేవతలు వాళ్ళందరూ దాని గురించి చర్చించడం జరుగుతుంది అని చెప్తున్నారు మాస్టర్స్. ఇదే ప్రాసెస్ ఎంతమంది చేసి తమని తాము ఎన్లైట్మెంట్ చేసుకున్నారో, అంటే ఆత్మ సాక్షాత్కారం పొందారో, రానున్న భాగాల్లో నేను వివరంగా చెప్తాను అని లక్ష్మీమాత చెప్తున్నారు ఆనంద్ కరుణేష్ గారు. దాని గురించి నువ్వు నన్ను ఏ ప్రశ్న అయినా అడగొచ్చు. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మిగతా గాడెసెస్ అందరూ కూడా కలిసి నీకు చెప్తాము అని ఇక్కడతోటి 10వ చాప్టర్ ముగిస్తుంది మాస్టర్స్ అమ్మ. ఇక్కడ నుంచి 11వ చాప్టర్ స్టార్ట్ అవుతుంది. ఆ చాప్టర్ పేరేంటంటే నా ఆత్మ బంధువులు రాముడు మరియు రావణాసురుడు అని సీతామాత చెప్తుంది. ఇక్కడి నుంచి సీతమ్మ వారు తన గురించి తాను చెప్పుకోవడం జరుగుతుంది మాస్టర్స్. అమ్మ కథ మనం వింటున్నాము.
ఆ లక్ష్మీమాతకి నమస్కారం చేసుకుంటూ ఆనంద్ కర్ణేష్ గారు అడుగుతున్నారట, అమ్మ మీ నోటి ద్వారా ఆ రామాయణం గురించి, సీతామాత అవతరణ గురించి వినడం ఎంత ఆనందంగా ఉందో మాకు. ఇంకా రామాయణానికి వస్తే రావణుడు మిమ్మల్ని అపహరించటం, రాముడు యుద్ధం చేసి మిమ్మల్ని తీసుకుని రావటం, అయోధ్యకి వచ్చాక కూడా మీరు ఎన్నో కష్టాలు మరి అవమానాలు పడాల్సి వచ్చింది. మాకు తెలిసిన రామాయణం ఇదే అమ్మా. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ ఇందులో జరిగింది అని అమ్మని ఆనంద్ గారు అడుగుతున్నారు. అయితే అమ్మంటుంది, నాయన నువ్వు ఏ సమయం గురించి అయితే మాట్లాడుతున్నావో అది చాలా ముఖ్యమైన సమయం. ఎందుకంటే మానవాళికి అది ఒక గొప్ప యుగ మార్పిడి జరిగే సమయము అని చెప్తున్నామ్మ. సీతాయనంలో కూడా మనం చెప్పుకున్నాం కదా మాస్టర్స్. అమ్మ ఎంతో వివరంగా సీతాయనంలో దాని గురించి అద్భుతంగా వివరించడం జరిగింది మాస్టర్స్. ఈ జరిగిన రామాయణాన్ని యుగ మార్పిడి తర్వాత ఎన్నో కథలుగా మార్చి రాయడం జరిగింది. అలాగే రామాయణంలో కూడా కొంచెం మాత్రమే నిజం ఉంది, మిగతా దాంట్లో కొంత ప్రణయం కూడా కలిపారు అని అమ్మ నవ్వుతూ చెప్తుందంట మాస్టర్స్. కొంత ప్రణయాన్ని జోడించి చెప్పారు అని. ఈ అవతరణ చాలా సుదీర్ఘంగా అనిపించింది. అంతేకాదు ఎంతో కష్టతరంగా అనిపించిన అవతరణ అది నాకు. రావణాసురుడి దగ్గర నేను అశోకవనంలో ఉన్నప్పుడు నేను చాలా ఒంటరితనాన్ని అనుభవించాను. ఆ సమయంలో నాకు తిండి కూడా సరిగా ఉండేది కాదు, రాత్రిళ్ళు సరిగా నిద్రపోయేదాన్ని కూడా కాదు. ఎంతో సఫరింగ్కి గురయ్యాను నేను ఆ సమయంలో. ఒక్కొక్కసారి నాకు ఎలా అనిపించేదంటే నేను మృత్యువుకి అతి దగ్గరగా ఉన్నానేమో అని కూడా అనిపించేదట అమ్మకి. సీతాయనంలో అమ్మ ఎక్స్పీరియన్సెస్ ఒక చాప్టర్ మొత్తం దీనా మిరియం గారు మన కళ్ళకు కట్టినట్టుగా చూపించారు మాస్టర్స్. ఎవరైనా ఆ పుస్తకం చదవని వాళ్ళు ఉంటే చదవండి ఆ పుస్తకం తప్పకుండా. అలాగే ఆడియోస్ వినాలనుకుంటే సరోజా మేడం సీతాయనం గురించి అద్భుతంగా వర్ణించారు. అసలు ఆ సీతామాతే వచ్చి తన గురించి తాను చెప్తుందా అన్నంత ఇదిగా మన లోపల నుంచి వైబ్రేషన్స్ కానీ అసలు అద్భుతం మాస్టర్స్, అంత బాగుంటుంది సీతాయనం.
ఆ సమయంలో నేను చాలా సఫరింగ్కి గురయ్యాను. ఆ సమయంలో చాలా సార్లు నా నమ్మకం కూడా సడలింది అని సీతమాత చెప్తుంది. ఇలా నా మీద నాకే నమ్మకం పోయింది అప్పుడప్పుడు. ఇలా బాధపడటానికి కారణం నేనే అలా జరగడానికి అవకాశాన్ని ఇచ్చాను. మాస్టర్స్, మానవాళైతే నార్మల్గా మనకి ఏదన్నా కష్టం వస్తే ఎప్పుడూ అవతల వాళ్ళ మీద పడి మనం ఏడుస్తూ ఉంటాం. నా బాధకి నువ్వే కారణం, నా దుఃఖానికి నువ్వే కారణం అని చెప్పి. అయితే అమ్మ ఏమంటుంది? అమ్మ కంటే ఎవరో ఎక్కువ కష్టాలు పడుంటారు మాస్టర్స్. అమ్మ పడిన కష్టాల ముందు మన కష్టాలు ఒక కష్టాలుగా నిలబడతాయా? ఆ అశోక వాటికలో అమ్మ ఎలాంటి కష్టాలు పడింది, అందులోంచి అమ్మ ఎలా బయటపడింది, దాని తర్వాత జరిగిన మార్పులేంటి, అవన్నీ కూడా సీతాయనంలో అమ్మ చెప్పటం జరిగింది. ఇంత జరిగినా అమ్మ ఏమంటుందంటే నా బాధకి నేనే కారణం అని అంటోంది. ఎందుకంటే వాటిని నేనే సమ్మతించాను గనక. నేను ఎలా చేయకపోతే అది అలా అయ్యేది కానే కాదు. అదే కాకుండా అది ఎందుకు జరిగిందో కూడా చెప్తుంది మాస్టర్స్. ఇదంతా జరుగుతున్నా సరే నాకు నా దివ్య ప్రణాళిక గుర్తుంది. అంతేకాదు ఇంకోటి కూడా బాగా గుర్తుంది. మానవ అవతరణ చేసినప్పుడు, కష్టాల్లోకి వెళ్తున్నప్పుడు మనమంతా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి దాని వెనకాతల ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. నాకు నా సోల్ పాత్ అంటే ఆత్మ ప్రణాళిక తెలుసు, అందుకనే నేను ఇది గ్రహించగలిగాను. నేను ఎంత బాధల్లోకి పడిపోయినా, ఎంత దుఃఖ సాగరంలో మునిగిపోయినా సరే, ఎంతో అసహాయత్వం నేను ఫీల్ అయినా సరే, అలాంటి సమయంలో నేనేం చేసేదాన్నంటే నాలోనికి నేను ప్రయాణించేదాన్ని, అంటే అంతర్ప్రయాణం అన్నమాట. ఇంకా బయట ఏ దారి కనపడనప్పుడు నేను నా అంతరంగంలోకి ప్రయాణించేదాన్ని. నా అంతర్ప్రయాణం చేసినప్పుడే నాకు నా గైడ్స్ మరియు నా పూర్వీకులు గైడ్ చేయడం జరిగింది. వాళ్ళు మనకు చేయగలిగిందల్లా మార్గదర్శకత్వం మాత్రమే మాస్టర్స్. కానీ ఆ మార్గం మీద నడవాల్సింది మాత్రం మనమే.
ఎందుకంటే మనకి ఏం చెయ్యాలో ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మనకే ఉంటుంది. కేవలం వాళ్ళు మార్గదర్శకత్వం మాత్రమే ఇవ్వగలరు. మనకి ఫ్రీ will ఉంది కదా, స్వేచ్ఛా శక్తి అనేది మనం వాడుకోవచ్చు మన జీవితంలో. మన జీవితం అంతా ఫ్రీ will మీదే, మన ఇచ్ఛాశక్తి మీదే ఉంటుంది. అయితే ఎంత గొప్ప మార్గం ఉంది, ఆ మార్గాన్ని నువ్వు వదిలేసి నువ్వు ఈ చిన్న చిన్న విషయాల్లో ఇరుక్కుపోయి ఇలా బాధపడుతున్నావేంటి అని వాళ్ళు అనంగానే అమ్మ ఆ డిప్రెషన్ లో నుంచి బయటికి వచ్చి అక్కడ జరుగుతున్న మాయను గుర్తించగలిగేదట. ఇలా ఎన్నోసార్లు జరిగింది అని చెప్తోంది మాస్టర్స్ అమ్మ. కష్టాలు మనుషులకు ఒక్కటే వస్తాయి, ఆ దివ్యాత్మలకి ఏ కష్టాలు ఉండవు అని మనం అనుకుంటాము. కానీ కాదు మాస్టర్స్, వాళ్ళు ఈ మానవ జన్మలు ఎత్తేదే మనకి ఉదాహరణలుగా నిలిచేందుకు. ఈ కష్టాలు అనుభవించి ఆ కష్టాలలో నుంచి పైకి వస్తే అప్పుడు మనం అనుకుంటాం, ఓహో అంత కష్టంలో ఉన్నా సరే ఆ సీతమ్మ తల్లే వాటిల్లో నుంచి బయటికి వస్తే మన కష్టాలు ఎంత, అవి ఎంత చిన్నవి, అమ్మ పడ్డ కష్టాల ముందు మనం కష్టాలు ఎంత వాటివి అనే ధైర్యం ఇవ్వటానికే వాళ్ళు ఆ జన్మలు ఎత్తుతారంట. వాళ్ళు మన కోసం, వాళ్ళకి అవసరం లేదు అసలు ఈ జన్మలు ఎత్తి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎన్లైట్మెంట్ పర్సన్స్ కదా, వాళ్ళు దివ్యాత్మలు. ఎవరి కోసం వాళ్ళు ఎత్తాలి అంటే మనకి స్ఫూర్తిదాయకంగా నిలవడం కోసమే ఆ సీతమ్మ తల్లి మానవ జన్మ ఎత్తి ఆ బాధలన్నీ పడి అప్పుడు నాకు వేరే మార్గం కనపడటం లేదే అని మనలాగే అనుకుందంట. మనకైనా చూడండి మాస్టర్స్, ఏ కష్టం రాకముందు వరకు మనం చాలా కాన్ఫిడెన్స్ గా మాట్లాడుతూ ఉంటాము. ఏదైనా ఒక 2-3 కష్టాలు వరుసగా వచ్చినాయి అనుకోండి, అప్పుడు మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మొత్తం కిందకి పడిపోతాయి, మన నమ్మకం అనేది సడలిపోతుంది. అలాగే అనుకుంది సీతమ్మ తల్లి కూడా, నేను ఒకసారి కాదు ఇలాంటి పరిస్థితిలో నుంచి చాలా సార్లు తట్టుకొని, అంటే ఎప్పుడు బయట మార్గాలు మూసుకుపోయిన ప్రతిసారి అంతర్ప్రయాణం చేసి ప్రతిసారి నా జీవన ప్రణాళికని నా పూర్వీకులు, నా గైడ్స్ గుర్తు చేసేవాళ్ళు. సో ఇవాళ మనం ఇది టేక్ అవే లాగా తీసుకోవాలి మాస్టర్స్. ఈ పాయింట్ అనేది ఎంత అద్భుతమైన పాయింట్ అంటే ఇట్లా జస్ట్ టేక్ అవే లాగా ఆ పాయింట్ మనం తీసుకొని మన జీవితంలో అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నాము.
అంటే మనకు ఏ కష్టం వచ్చినా సరే మనల్ని ఉద్ధరించడానికి ఎవరూ రారు. బుద్ధుడు ఏం చెప్పాడు? ఉద్ధరేదాత్మనాత్మానాం అని చెప్పారు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అంటే మనం అంతర్ముఖం అవ్వడమే దీనికి పరిష్కారం. బాహ్యంగా చూసినంతసేపు మనకి ఎటువంటి పరిష్కారాలు దొరకవు అని చెప్తోంది మాస్టర్ అమ్మ. మనందరం ఆల్రెడీ ఆధ్యాత్మికత మార్గంలోనే ఉన్నాము, కానీ బాహ్యంగా ఉన్న మాయలోనే ఇరుక్కుపోతూ ఉంటాం ప్రతిసారి కూడా. ఆ మాయలో ఉన్నామని తెలిసినప్పుడు మనం అంతర్ముఖం అయ్యి మన లోపలికి మనం ప్రయాణించినప్పుడు మళ్ళీ మనకి మన ప్రణాళిక, ఆత్మ ప్రణాళిక అనేది గుర్తొస్తూ ఉంటుంది. అయితే ఆనంద్ గారు అడుగుతున్నారు అమ్మని, అమ్మ నువ్వు ఎన్నోసార్లు ఈ బాధలకి గురి అయ్యావు కదా, ఎన్నోసార్లు నువ్వు నీ మీద నమ్మకం పోగొట్టుకున్నావు, ఇలా ఎన్నోసార్లు జరిగింది, కానీ అలా ఎందుకు జరిగిందమ్మా అని అడుగుతున్నారు. బయటికి ఎలా రావాలో చెప్పావు, అంతర్ముఖం అయ్యి నువ్వు ఆ మాయలోంచి బయటికి ఎలా రావాలో చెప్పావు, కానీ మాటి మాటికి అందులోకి నువ్వు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఆ మాయలో ఎందుకు నువ్వు పడిపోవాల్సి వచ్చింది అని ఆనంద్ గారు అడుగుతున్నారు. ఆత్మకి అన్ని తెలుసుకోవాలని ఉంటుంది. మానవుడిగా జన్మించడానికి అసలు పరమార్థం అదే. అనుభవాల కోసమే మనం వస్తాము, ఆత్మానుభవాల కోసమే జన్మలు తీసుకొని వస్తాము. కాంట్రాస్ట్ లైఫ్ అనేది మనమే రాసుకొని వస్తాం మన జీవితాల్లో. ఆ విషయం తెలియకపోతే అసలు ఎదుగుదలే ఉండదు కదా మనకి. కాంట్రాస్ట్ లైఫ్ లో నుంచే మనం ఎదుగుతాము. అసలు పుష్పం అనేది వికసించదంట. కాంట్రాస్ట్ లైఫ్ లో నుంచి మనం ఎదుగుతూ వచ్చినప్పుడే ఆ పుష్పం అనేది కంప్లీట్ గా వికసిస్తుంది మన లోపల. ఆ వికసించటం అనేది ఎప్పుడు జరుగుతుందంటే అట, ఎప్పుడైతే మనల్ని మనము ఈ విపరీతమైన అనుభవాల ద్వారా వికసింప చేసుకుంటాము, అదే పురోగమనం అంట మాస్టర్స్. ఎంత అద్భుతంగా చెప్తుందో కదా అమ్మ. ఈ వైపరీత్యాలన్నీ అనుభవించవచ్చిన సోల్స్ అన్నీ కూడా, అనుభవించడానికి వచ్చిన సోల్స్ అన్నీ కూడా పక్వానికి వచ్చిన పండులాగా వాళ్ళు తయారవుతారట. అంటే ఒక పక్వానికి వచ్చిన పండుతోటి పోలుస్తుంది అమ్మ ఆ అనుభవాలన్నీ అనుభవించిన సోల్స్ ని. ఈ టిఎస్ఓజేలో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి కూడా చాలా అనుభవం ఉన్న సోల్స్ అయితేనే వాళ్ళకి అర్థమవుతుందంట మాస్టర్స్. మనందరం కూడా అదే కదా, ఈ జ్ఞానం ఇప్పుడు మన దాకా వచ్చిందంటే మనము దీనిని చాలా సులువుగా అర్థం చేసుకుంటున్నాము. అంటే ఎంతో అనుభవం ఉన్న పక్వానికి వచ్చిన వికసించిన ఆత్మలమంట మనమందరం కూడా. ఎంత బాగా చెప్తుందో కదా అమ్మ.
ఈ టిఎస్ ఓజా పుస్తకాన్ని మనం ఏదో చదువుకొని వెళ్ళిపోవట్లేదు మాస్టర్స్, మన జీవితానికి మనం అప్లై చేసుకుంటున్నాము ప్రతి ఒక్కటి కూడా. ఎప్పుడైనా సరే ఏదైనా చదివేశామా, పక్కన పడేశామా, అయిపోయిందా అన్నట్టు కాకుండా అది మన జీవితంలో ఎప్పుడైతే అప్లై చేసుకుంటామో దానికి మనం 100% సార్థకత్వం ఇచ్చిన వాళ్ళం అవుతాం మాస్టర్స్. ఇంతకంటే అద్భుతమైన ఆ పరమార్థం ఎక్కడుంటుంది మాస్టర్స్? అసలు ఈ పుస్తకము, ఈ పుస్తకం ఒక్కటి మన జీవితాన్ని మన ఆత్మ ప్రణాళిక వైపు నడిపించటానికి, మన జీవితం సార్థకత చేసుకోవటానికి ఈ పుస్తకంలో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో అది మనం మన లైఫ్ లో అప్లై చేసుకున్నప్పుడు నిజంగా మన జీవితానికి సార్థకత అనేది వస్తుంది మాస్టర్స్. అంత అద్భుతమైన కంటెంట్ అనేది ఉంది పుస్తకంలో, అందుకున్న వాళ్ళకు అందుకున్నంత. అందుకే మనం ఈ పుస్తకాన్ని సరోజమ్మ చెప్పినా సరే యూట్యూబ్ లో మళ్ళీ దాని మీద మనము మళ్ళీ మళ్ళీ సత్సంగాలు నడుపుకుంటూ, అంటే మనం దానిలో డెప్త్ కి వెళ్ళాలంటే మనం ఎప్పుడైతే దానిని వింటూ, రాసుకుంటూ, చదువుకుంటూ మన జీవితంలో అప్లై చేసుకుంటూ వెళ్ళినప్పుడు మన లోపల అనేది ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది మాస్టర్స్. అందుకే మళ్ళీ మేము ఈ Power of Tapasya అనే ఛానల్ ద్వారా ఈ 1000 seeds of joy అనే ఈ పుస్తకం మీద మళ్ళీ సత్సంగాలు నడుపుకుంటూ ఉన్నాము. ఇది ఎవరి కోసమో కాదు, ఇది మన కోసం మనం చేసుకునే ఒక ప్రక్రియ. అమ్మ అంటోంది, ఆ ద్వంద్వత్వంలో కూరుకుపోతే కానీ ఆ పుష్పం అంత అద్భుతంగా వికసించదు. పై పైనే అనుభవించే వాళ్ళకి ఆ పురోగమనం అనేది పై పైనే ఉంటుంది, అంత డీప్ గా అవ్వదు వాళ్ళలో ప్రాసెస్. అందుకు నేను అంత ఎక్కువ కష్టాల్లోకి వెళ్లాల్సి వచ్చింది అని చెప్తుంది అమ్మ. సీతమ్మ అన్ని కష్టాలు ఎందుకు తెచ్చుకుంది అంటే అంత డీప్ గా వెళ్ళినప్పుడే ఆ లోపల నుంచి ఆ అనుభూతులు ఏవైతే అనుభవాలుగా మారతాయో ఆ పుష్పం అనేది అంత అద్భుతంగా వికసిస్తుందంట. అందుకే అంత లోతైన కష్టాలు తెచ్చుకున్నాను అని సీతమ్మ చెప్తుంది. ఈ సమయంలో భూమి మీద చాలా మంది ఇలాంటి ప్రణాళికల్ని ఎంచుకొని వస్తూ ఉన్నారు మాస్టర్స్. ఎందుకు అంటే సామాన్యంగా ఈ యుగ మార్పిడి సమయంలో ఇది జరగాల్సి ఉంది. ఏది? ద్వంద్వత్వంలో నుంచి వికసించడం అనే ప్రక్రియ జరగాల్సి ఉంది. కాబట్టే భూమి మీదకి జన్మలు తీసుకొని వస్తున్నారు.
ఎందుకు అంటే ఆ లోకాల్లో వాళ్ళకి శరీరాలు ఉండవు కాబట్టి ఈ లోకంలోకి వాళ్ళు కాంట్రాస్ట్ లైఫ్ ని డిజైన్ చేసుకొని భూమి మీదకి వస్తున్నారు. అంటే మనందరం కూడా వచ్చి ఉన్నామంటే మనందరం కూడా గట్స్ ఉన్న సోల్స్ ని అని చెప్తున్నారు. అయితే ఆనంద్ గారు అడుగుతున్నారు, అమ్మా అందుకేనా రాముల వారికి అంత సమయం పట్టింది నిన్ను వెతికి తీసుకురావడానికి? ఎందుకు అంటే అన్ని అనుభవాలు అనుభూతులు చెందేదానికోసం ఇంతకాలం పట్టిందా అని అడుగుతున్నారు. అయితే అమ్మ చెప్తుంది, రాముల వారు నా కోసం బాహ్యంగా వెతుకుతున్నారు. బాహ్యంగా వెతికేవారు ఎప్పుడూ కూడా బహిర్ముఖంగానే ఉంటారు, అంతర్ముఖం అవ్వరు. కాబట్టి ఆయన నన్ను వెతకటానికి బాహ్యమైన శక్తిని పెంచుకునే దానిపైనే ఫోకస్ చేశారు. నేను దృఢంగా ఉంటేనే కదా సీతమ్మ వారిని వెతకగలను. అందుకనే ఆయనకు అన్నాళ్ళు పట్టింది. రాములు వారు చాలా రోజుల దాకా తనని తాను సమర్పించుకోలేదు. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది మన లోపలే ఉంటుంది. ఒక పెద్ద ఖజానానే ఉంది మాస్టర్స్ మన లోపల. అనుమానం లేని నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకి మన లోపల అన్ని సమాధానాలు దొరుకుతాయి అని చెప్తుంది. ఎంత అద్భుతంగా ఉంది మాస్టర్స్ ఇది. రాములు వారు బాహ్య ప్రయాణం చేసినంతసేపు బయట యుద్ధం చేయటానికి కూడా రెడీ అయిపోయారు. ఎవరితోటి? రావణాసురుడితోటి. తన బాహ్య సేనని పెంచుకున్నారు. ఆంజనేయ స్వామిని వాళ్ళ సేనని అంతా రెడీ చేసుకొని యుద్ధానికి రెడీ అయిపోయారు రాములు వారు. కానీ చివరికి ఎప్పుడైతే తనలోని హీలర్కి తనని తాను సమర్పించుకున్నాడో, ఎలా తను ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో తనకి తాను ఎప్పుడైతే సమర్పించుకున్నారో ఈ బయట తాను ఉన్న శక్తి మాయ అంతా పోయిందట. అదంతా ఒక మిథ్య మాయ అని చెప్తుందమ్మ. ఆ మిథ్యలో నుంచి బయటికి ఎప్పుడైతే వచ్చాడో రాముల వారు, అప్పుడు నన్ను చేరుకోగలిగారు అని చెప్తుంది. హీలర్ అంటే ఏంటి మాస్టర్స్? హీల్ అంటే మనందరిలో కూడా హీలర్ ఉంటారు. హీలర్ అంటే మన బాధల్ని ఉపశమనం కలిగించేవాడు. మన హీలింగ్ మనమే చేసుకోలేనప్పుడు బయట నుంచి మనం హెల్ప్ తీసుకుంటాము. అమ్మ ఏం చెప్తుందంటే తనలోని ఆ గొప్ప దివ్యత్వం ఏదైతే ఉందో దానిని రాముల వారు కనుగొని దానిని గుర్తించి ఎప్పుడైతే దానికి తనని తాను ఆత్మ సమర్పణ చేసుకున్నారో ఆ మాయ అంతా అప్పుడు పటాపంచలైపోయింది అని చెప్పారు మాస్టర్స్.
బయట కనిపిస్తున్న ఏ కష్టాలు ఇంకా కష్టాలుగా కనిపించలేదంట మాయ తొలగిపోయినప్పుడు. అప్పుడే ఆయన నా దాకా రాగలిగారు. అయితే ఈ యుద్ధం ఏమిటి అంటే ఆయన అంతర్యుద్ధంకి ప్రతిబింబం అంటది. చెడు మీద ఆయన చేసే యుద్ధం అంట. ఎప్పుడైతే అంతర్యుద్ధం సమాప్తం అయిపోయిందో బాహ్య యుద్ధం కూడా సమాప్తం అయిపోయింది. ఎంత రిఫ్లెక్షన్ చూడండి మాస్టర్స్ జీవితంలో. ఆ జీవితం అనేది మన లోపల ఏదుంటే బయటకు అదే ప్రతిరూపంగా ప్రతిబింబంగా ప్రదర్శించబడుతుంది. లోపల జరుగుతున్న ప్రతి ప్రతిబింబం కూడా బయట మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ మనం ఎప్పుడు అలా ఆలోచించాం. దేనివల్ల అవతల వాళ్ళ మీద మనం నిందలు వేసి వాళ్ళ వల్ల జరుగుతుంది, వీళ్ళ వల్ల జరుగుతుంది యుద్ధాలు అనేది మనం కన్ఫర్మ్ చేసేస్తాం. కానీ లోపలే మొత్తం జరిగేది అంతర్యుద్ధం మన లోపలే ఉంది, బయట కాదు. మనల్ని మనం ప్రేమించుకోగలిగితే బయట అందరినీ ప్రేమించగలుగుతాము. మనల్ని మనం ద్వేషిస్తున్నంతసేపు బయట అందరినీ కూడా ద్వేషిస్తూనే ఉంటామంట మాస్టర్స్. నమ్మకం అనేది కూడా అంతే మాస్టర్స్. మన మీద మనకి నమ్మకం ఉంటే బయట అన్నిటి మీద కూడా మనకి పూర్తి సంపూర్ణమైన నమ్మకం కలుగుతుంది. మన లోపల అనుమానం కనుక ఉంటే బయట చూసే ప్రతీది కూడా అనుమానంతోనే కనబడుతుంది. అది మన లోపల అని ప్రొజెక్ట్ చేస్తుంది బయటకి. అమ్మ చెప్తోంది, రాముల వారికి ఏదైతే గుణపాఠం జరిగిందో, అంటే బయట చూడడం వల్ల నాకు కూడా అదే గుణపాఠం జరిగింది అని చెప్తుంది. చూడండి, అమ్మలో కూడా అంతర్యుద్ధం ఆగిపోయినప్పుడు బయట అంతా సరైపోయిందంట మాస్టర్స్. అక్కడున్న అమ్మ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులన్నీ కూడా సరైపోయాయంట. మనము మన లోపల ఉన్న పరిస్థితుల్ని, మన లోపల మన ఆలోచనలతో వచ్చే అంతర్యుద్ధాన్ని ఎప్పుడైతే మనం ఆపుతామో మన బాహ్యంగా ఉన్న ప్రపంచం కూడా అంత ప్రశాంతంగా మారిపోతుంది మాస్టర్స్. ప్రతి దానికి మనం బయట వెతుకుతూ ఉంటాం, సొల్యూషన్ ఎక్కడుంది ఎక్కడుంది, అక్కడికి పరిగెడతాం, ఎక్కడికి పరిగెడతాము, అక్కడ ఆ మాస్టర్ ఉన్నారంటే అక్కడికి వెళ్తాము, ఎక్కడ ఏ మాస్టర్ వస్తున్నారంటే అక్కడికి వెళ్తా ఉంటాము, సొల్యూషన్ నాకేమన్నా చెప్తారా చెప్తారా అని. ఆ పరుగంతా ఆగిపోయినప్పుడు మన లోపలికి మనం తొంగి చూసినప్పుడు మాత్రమే మనకి ఆ సొల్యూషన్స్ అనేవి దొరుకుతాయని రాముల వారు సీతమ్మ వారు ఎంతో చక్కగా వాళ్ళ జీవితాన్ని మనకు ఎగ్జాంపుల్ గా చూపిస్తూ మన కోసం ఆ దివ్యాత్మలందరూ కూడా జన్మలెత్తి ఎంతో చక్కగా మనకి అర్థమయ్యేటట్టుగా ఈ లక్ష్మీమాత 1000 seeds of joy అనే పుస్తకం ద్వారా మనందరికీ కూడా ఎంత చక్కగా వివరించి చెప్తున్నారంటే మాస్టర్స్, మాటలు లేవు మాస్టర్స్. ఇంకా ముందు ముందు కూడా అమ్మ ఎంతో మంది దివ్యాత్మలని, అంటే తాను ఎన్ని జన్మలైతే అవతరించి తనని తాను ఎంత ఇదిగా తన జీవితంలో అనుభవాల్ని తీసుకొచ్చుకుందో, ఫేస్ చేసిందో, అవన్నీ కూడా మనకి ఒక పాఠంలాగా నేర్పిస్తూ మనల్ని ఎన్లైటెడ్ పర్సన్స్ గా చేయడం కోసం ఆ దివ్యాత్మలు పడే తపన అనేది ఏదైతే ఉందో మాస్టర్స్, ఆ తపన వాళ్ళ కోసం కాదు మాస్టర్స్, మన కోసమే. వాళ్ళు కాంతి దీపాలు పట్టుకొని మన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మనమే అటువైపు చూడట్లేదు అని చెప్తుంది మాస్టర్స్ అమ్మ. మనం అటువైపు చూడగలగాలి అంటే మన ఫ్రీక్వెన్సీని పెంచుకోగలగాలి. మనము మన ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే మనం అంతర్ముఖం అయ్యి మన ఫ్రీక్వెన్సీ పెంచుకున్నప్పుడు మనం ఆ దివ్యాత్మలని మనం అంత అద్భుతంగా అనుభూతి చెందగలం మాస్టర్స్. ఆ కాంతి వైపుకు మనం ప్రయాణం చేయగలుగుతున్నాం. అలాగే ఈరోజు ఆగస్టు 20 మాస్టర్స్, రేపు 21వ తేదీ World 21 portal opening day masters. ఆ పోర్టల్ కి అందరం కూడా ఆ సమయంలో 2:30 నుంచి 3 టైంలో చక్కగా ధ్యానం చేసి అందరూ కూడా ఆ పోర్టల్ కి కనెక్ట్ అవ్వవలసిందిగా కోరుకుంటున్నాను మాస్టర్స్. అందరూ కాంతి వైపుకే ప్రయాణించాలని, లోకమంతా సుభిక్షంగా పచ్చగా ఉండాలని కోరుకుంటూ కాంతిదే విజయం మాస్టర్స్, కాంతిదే విజయం. Thank you masters, thank you all of you. Next session లో కలుసుకుందాం masters. Thank you.
Thank you Rekha madam. నిజంగా మళ్ళీ సీతాయనం మా ముందు ఉంచారు. Thank you so much. And నిజంగానే అంటే మన అంతర్యుద్ధం ఎప్పుడైతే స్టాప్ అవుతుందో మన చుట్టూ ఉన్న మాయ కూడా అప్పుడే స్టాప్ అయిపోతుంది. నైస్ లైన్ ఇది. Thank you Rekha madam. Thank you.